జంతర్ మంతర్ వద్ద సత్యమేవ జయతే మహాపిరమిడ్ ధ్యాన ధర్నాను విజయవంతంగా పూర్తి చేశారు. బీసీవై పార్టీ సంగారెడ్డి జిల్లా incharge freedom fighter Kovuri Mogulaiah Goud memorial trust chairman న్యాయవాది కోవూరి సత్యనారాయణ గౌడ్ మాట్లాడుతూ freedom fighter Kovuri Mogulaiah Goud memorial trust డిమాండ్లను వెంటనే అమలు చేయాలని స్వాతంత్ర సమరయోధుల నినాదాలను చేస్తూ సత్యమేవ జయతే మహాపిరమిడ్ ధ్యాన ధర్నాను చేస్తుండగా ధర్నా చౌక్ నుండి special department police Jitender freedom fighter Kovuri Mogulaiah Goud memorial trust డిమాండ్ల వ్రాతపూర్వకమైన పత్రాలను ప్రధానమంత్రి మోడీ దృష్టికి, హోంశాఖ మంత్రి అమిత్ షా గారి దృష్టికి, లోక్సభ స్పీకర్ ఓం బిర్లా దృష్టికి మరియు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ద్రౌపది ముర్ము దృష్టికి తీసుకెళ్లి రిసీవ్డ్ పత్రాల అక్నాలెడ్జ్మెంట్లను తిరిగి తీసుకొచ్చి ఇచ్చారని, ఇట్టి విషయంలో స్వతంత్ర సమరయోధులకు న్యాయం జరుగుతుందని తెలిపారు. ఈ సందర్భంలో Pyramid Party of India Medak contested M P G Saigoud మాట్లాడుతూ స్వాతంత్ర సమరయోధులు లేనిది మనకెక్కడిది స్వేచ్ఛా స్వతంత్రాలని కొనియాడుతూ స్వాతంత్ర సమరయోధులను గౌరవించి వారి యొక్క డిమాండ్లను వెంటనే అమలు చేయాలని విజ్ఞప్తి చేశారు. లేని యెడల కంటెస్టెడ్ ఎంపీలతో ఉద్యమాలు చేపడతామని తెలిపారు. ఈ యొక్క సత్యమేవ జయతే మహాపిరమిడ్ ధ్యాన ధర్నా కార్యక్రమంలో మహిళా సంఘాల చైర్పర్సన్ నిర్మలారాణి, బోధన పిరమిడ్ మాస్టర్ సాయిలు, పిఎస్ఎస్ఎం సంగారెడ్డి జిల్లా అధ్యక్షులు పి సంగమేశ్వర్, యువజన సంఘాల నాయకులు శ్రీకాంత్, శ్రీనివాస్, వరంగల్ ధ్యాన ప్రచారకురాలు వరలక్ష్మి మరియు విద్యా సంఘాల నాయకులు, సంఘ సంస్కర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అవినీతిని అంతం చేద్దాం,
అంతం చేద్దాం, అంతం చేద్దాం, సాధిద్దాం, సాధిద్దాం,
అవినీతిని అంతం చేద్దాం, అమరయోధుల ఆశయాలను సాధిద్దాం, అమరయోధుల ఆశయాలను సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం,
జీవిద్దాం, జీవిద్దాం,
స్వతంత్రులుగా జీవిద్దాం, స్వతంత్రులుగా జీవిద్దాం, స్వతంత్రులుగా జీవిద్దాం.
జీవిద్దాం, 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 జీవిద్దాం. జై భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ.
జై జై, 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 జై.
ఓకే.
ఈరోజు తెలంగాణ నాలుగు కోట్ల ప్రజల యొక్క సంక్షేమం కోసం మరి అభివృద్ధి పథంలో నడవడానికి మన freedom fighter Kovuri Mogulaiah Goud memorial trust ఆధ్వర్యంలో మనం చేపట్టినటువంటి డిమాండ్లను వెంటనే నెరవేర్చాలని చెప్పేసి మరి ఇక్కడ జంతర్ మంతర్లో ధర్నా విజయవంతంగా నిర్వహించడం జరిగింది. అందుకు అన్ని సంఘాల వారు మా సంపూర్ణమైన మద్దతు తెలిపి ఈ యొక్క మహాత్ముల బాట స్వర్గ స్వర్గసీయ బాట అని చెప్పేసి ఎంతో మంది చెప్పడం జరిగింది. కావున తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ యంత్రాంగంలో ఉన్న అధికారులు వాళ్ళ యొక్క మొండి వైఖరిని తగ్గించుకొని స్వతంత్ర సమరయోధుల బాటలో అన్ని పనులు చేసి పెట్టి నాలుగు కోట్ల ప్రజలకు న్యాయం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ రోజు కోరుకుంటున్నటువంటి స్వతంత్ర సమరయోధుల ఆశయాల కోసం కోరినటువంటి డిమాండ్లను ప్రభుత్వం వెంటనే అమలు చేస్తుంది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం స్వతంత్ర సమరయోధుల యొక్క బాటను మంచి బాటగా భావించి ప్రతి విషయంలో స్పందించింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వమే స్వతంత్ర సమరయోధుల యొక్క విలువలు తెలియకుండా అధికారంలో ఉన్నటువంటి మన ప్రభుత్వ అధి యంత్రంలో కొనసాగుతున్నటువంటి అధికారులు కుమ్మక్కై, గత ప్రభుత్వ రాజకీయ నాయకులతో కుమ్మక్కై అవినీతి విపరీతంగా పెంచి స్వతంత్ర సమరయోధుల యొక్క విలువలను పక్కకు పెట్టి మరి వాళ్ళు కాలక్షేపణ కాలయాగాలు చేసుకుంటా వ్యవహరించారు. కాబట్టి వాళ్ళకు తగిన శిక్ష పడే విధంగా కూడా చూస్తాం. ఇది ఖచ్చితంగా చేసి చూపెడతాం. తెలంగాణ నాలుగు కోట్ల ప్రజలను కాపాడుకుంటాం. మా యొక్క ఆత్మగౌరవం సంబంధించినటువంటి సంస్కృతిని కూడా కాపాడే సాహిత్య క్షేత్రాన్ని, పిరమిడ్ క్షేత్రాన్ని నిర్మించి తీరుతామని చెప్పేసి ఈ యొక్క జంతర్ మంతర్ గడ్డ వద్ద నుండి పిలుపును ఇస్తున్నామని చెప్పేసి సమాముఖంగా తెలియజేసుకుంటున్నాము. ఇప్పుడే మోడీ గారి దగ్గరికి, అమిత్ షా గారి దగ్గరికి, అదేవిధంగా ద్రౌపది గారి ముర్ము గారి దగ్గరికి, మరియు అదేవిధంగా బిర్లా ఓం బిర్లా గారి దగ్గరికి మా యొక్క వినతి పత్రాలను హెడ్ కానిస్టేబుల్ గారు, స్పెషల్ ఇన్ఛార్జి అక్కడ నుండి వాళ్ళు పంపితే వాళ్ళు వచ్చి జితేందర్ గారు మరి యొక్క ఈ యొక్క పత్రాలను తీసుకెళ్లి, డిమాండ్లను తీసుకెళ్లి అక్కడ ఇన్షియల్ చేయించుకొని వచ్చి మీ యొక్క డిమాండ్లను అక్కడ తెలపడం జరిగిందని చెప్పేసి మనకు ఒక మంచి శుభవార్తను చెప్పారు. అందుకు మనం ఇదంతా కన్నుల విల్లుగా పండుగ మన రాబోయే ముందు ముందు రోజులలో తెలంగాణ రాష్ట్రంలో చేసుకునేటువంటి ఒక శుభవార్తని అందరు భావించవచ్చు అని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. అందరూ ధైర్యంగా ఉండండి, తెలంగాణ రాష్ట్ర ప్రజలు అందరూ ధైర్యంగా ఉండండి. ప్రతి విషయాన్ని మా దృష్టికి తీసుకురండి. అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వంలో కొనసాగుతున్నటువంటి తూర్పు జయప్రకాష్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లినా, మా దృష్టికి తీసుకొని వచ్చినా, అదేవిధంగా మైనంపల్లి హనుమంతరావు గారి దృష్టికి తీసుకెళ్లినా, మరి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లినా, ఆ దామోదర్ రాజరాశ్రమ నరసింహ గారి దృష్టికి తీసుకెళ్లినా ప్రతి పని అవుతుంది. ఎందుకంటే ఆ పనిని మేము క్షుణ్ణంగా పరిశీలిస్తాం. పరిశీలించి ఇది చేస్తే మన రాష్ట్రం బాగుంటుందని చెప్పేసి ప్రత్యేకంగా చొరవ తీసుకొని కూడా రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడే విధంగా కూడా మేము వివరించి రాష్ట్ర ప్రభుత్వానికి, గౌరవనీయులు ముఖ్యమంత్రి గారికి ఐదేళ్ల పరిపాలనలో అభివృద్ధి చేసేయడానికి సంపూర్ణ సహాయ సహకారాలు మద్దతు ఉండి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లడానికి మేమందరం కలిసికట్టుగా ఉన్నాం. ప్రతి రాష్ట్ర ప్రతి రాష్ట్రంలో ఉన్న వ్యక్తులు కూడా ఈ యొక్క జెండాను గౌరవిస్తున్నారు. అదేవిధంగా ఈ యొక్క జెండాను ప్రతి పల్లె పల్లెన ఈ యొక్క జెండాను ఎగరవేస్తూ తింపుతూ మన యొక్క దేశభక్తిని చాటుతూ మన రాష్ట్రాన్ని సో మంచి పరిపాలన విధానంలో పరిపాలించాలనే ఉద్దేశంతో ముందడుకు వచ్చినటువంటి గౌరవనీయులైనటువంటి రేవంత్ రెడ్డి గారు కూడా ఆయన యొక్క సంపూర్ణమైనటువంటి ఆయన కష్టపడుతున్నటువంటి ఆయన యొక్క కార్యాచరణకు సంపూర్ణమైన ఫలితాలు కూడా వస్తాయని చెప్పేసి ఈ యొక్క ధర్నా చౌక్ వద్ద మీడియా మిత్రుల సమక్షంలో, నాయకుల సమక్షంలో, సంఘ సంస్కర్తల సమక్షంలో, విద్యార్థుల సమక్షంలో, మహిళా సంఘాల సమక్షంలో, ఈ రోజు మాకు మద్దతు తెలిపినటువంటి పిరమిడ్ మాస్టర్ల సమక్షంలో, మహిళా మహిళా సంఘాల చైర్మన్ గారి సమక్షంలో, అదేవిధంగా కాంటెస్టెడ్ ఎంపీల సమక్షంలో, మరి మా భవిష్యత్తు కోరేటువంటి చిన్నారుల సమక్షంలో ఈ ఈ యొక్క విషయాన్ని కన్నుల వెల్లుల పండుగ చెప్పుకుంటున్నామంటే మాకు చాలా ఆనందంగా ఉంది. మును ముందు కూడా అందరం కలిసికట్టుగా ఉండి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుంటామని తెలియజేస్తున్నాను. జై భారత్ మాత, జై భారత్ మాత, జై భారత్ మాత.
జై భారత్ మాతా. జై భారత్ మాతా.